ఎవరైనా మీ జీవితంలో ఉండాలని దయచేసి అడక్కండి. వారు నిజంగా మీతో ఉండాలనుకుంటే మీరు వారిని అడగాల్సిన లేదా ఒప్పించాల్సిన అవసరం ఉండదు. నిజమైన ప్రేమ ఎప్పుడూ మిమ్మల్ని అయోమయానికి గురి చేయదు. వారు మీ ఫోన్ కాల్కి తిరిగి కాల్ చేస్తారు. మీతో పెట్టుకున్న ప్రణాళికలను ఎప్పుడూ తప్పరు. వారికి ఎంత పని ఉన్నా లేదా ఖాళీగా ఉన్నా మీకోసం సమయం కేటాయిస్తారు. వారి ప్రేమను పొందటానికి మీరు వెంటపడాల్సిన, గుర్తు చేయాల్సిన లేదా మీ విలువ ఏంటో వారికి చెప్పాల్సిన అవసరం లేదు. సరైన వ్యక్తులు వారంతట వారే మీ దగ్గరకు వస్తారు, ఎప్పుడూ మీతోనే ఉంటారు. వారు మీ మాట వింటారు, మీరు చెప్పిన పనులు చేస్తారు. గౌరవం, నమ్మకం వంటి కనీస విషయాల కోసం మీరు వేడుకోవాల్సిన పరిస్థితి వస్తే ఆ బంధానికి అంత విలువ ఉండదు. మీరు పెట్టుకున్న నియమాలను స్పష్టంగా ఉంచుకోండి. ఎదుటివారికి గౌరవం ఇవ్వండి మరియు తిరిగి వారి నుంచి కూడా అదే గౌరవాన్ని ఆశించండి. మీతో గడిపేందుకు సంతోషంగా ఉన్న వారితో మాత్రమే మీ సమయాన్ని పంచుకోండి. ఎవరినీ బలవంతంగా మీ దగ్గర ఉంచుకోవాలని ప్రయత్నించడం మానేస్తే మీతో ఉండాలని నిజంగా కోరుకునేవారే మీ జీవితంలోకి అడుగు పెడతారు.